ఈ యొక్క 2026 సంవత్సరంలోని దేవుడు మనం అనుమతించాడు. నేను ఒకదన్నా కొన్ని 4-5 నెలల క్రితమో, ఒక 5-6 నెలల క్రితమో నేను యెహెజ్కేలు గ్రంథం చదువుతూ ఉంటే దేవుడు బద్దలైన బండ సందులో అక్కడ ఏమనంటే, నేను దేశమును పాడు చేయకున్నట్లు ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన బండ సందు నిలిచి తగిన వాడెవడని ఎంత విచారించినను ఒకడు కూడా కనబడలేదు. నాకు అప్పుడు ఒక మాట తాకింది, బద్దలైన బండ సందులో నిలుచుటకు తగినవాడు. నేను రాసుకున్నాను వేరే బైబిల్లో. నేను ఎప్పుడో అది ఏం చేశానంటే యూత్ క్యాంప్ది అది నేను ఏం చేశాను రాసుకున్నాను. ఈ బైబిల్లో లేదు, వేరే బైబిల్లో అది ఉంది. కాబట్టి ఈ యొక్క రాసుకున్నాను అనమాట. అయితే 2026 మనము దేవుడు ప్రవేశింపజేశాడు. మరి యూత్ క్యాంప్ అంటే ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నాం కదా, ఎప్పటి నుంచో మనం ప్రార్థన. 2025 సెప్టెంబర్ నెలలో ఏం జరిగింది మనకి? VBS పూర్తయింది. తర్వాత సువార్తలు చేసాం. ఇప్పుడు మనకి VBS తర్వాత ఏం కావాలి? మనకి యూత్ క్యాంప్. కాబట్టి యూత్ క్యాంప్ కొరకు ప్రార్థన చేసినప్పుడు ఈ టీం అయితే మనకు వచ్చింది, కానీ దేవుడు ఇచ్చాడు. మరి ఏం కావాలి మనకి? ద్రవ్యం కావాలి. ఏం కావాలి? ద్రవ్యం కావాలి. అయితే సువార్తలన్నీ చేసేసాము. 25వ తారీఖు, డిసెంబర్ నెల 25వ తారీఖు, 25వ తారీఖు నాడు చేతిలో ఒక చిల్లు కావలేదు. మీరు నమ్మితే నమ్మండి, నమ్మకపోతే. నేను ఏం చేసి ఉన్న దాంతో బంగాళదుంపలు తెచ్చాను. ఒక 10 కేజీలు బంగాళదుంప తెచ్చి సాంబార్ చేసి ఇద్దాము, ఇంక మన దగ్గర లేవు కదా, ఏం చేద్దాము అనుకున్నాను. అయితే బంగాళదుంప వండేశాను. వండేసిన తర్వాత మీటింగ్ స్టార్ట్ అయ్యే టైంకి ఒక అరగంటకి ముందు ఓ సహోదరుడు వచ్చి 5,000 చేతులు పెట్టాడు. ఇప్పుడు చికెన్ తెద్దామా అంటే 31st night కావాలి మనకి. ఆంధ్రయ్య ఏమన్నాడంటే, అన్నయ్య గారు మరి ఇప్పుడు తెచ్చేస్తే మరి 31 తారీఖు చాలా పనులు ఉంటాయి, మనకు భోజనాలు చేయాలి, చాలామంది వస్తారు, మళ్ళీ అందరికంటే అను. మళ్ళీ ఇంకో సహోదరుడు వచ్చాడు. ఇంకో సహోదరుడు వచ్చి అన్నయ్య గారు ఉంచాలని చెప్పి 5,000 చేతులు పెట్టాడు. అక్కడికి ఎంత అయింది? 10 అయింది. అది అయిన తర్వాత ఇంకొక అమ్మాయి వచ్చింది. ఆవిడ వచ్చింది, ఆ అంకుల్ గారండి దేవుడు నాకు ఇది ఇమ్మన్నాడని చెప్పి ఇంకో 5,000 చేతిలో పెట్టింది.
అక్కడ ఎంత అయింది? ఎంత అయింది? 15 అయింది కదా. తర్వాత అప్పుడు వెంటనే ఏం చేశానంటే, ఒరే తప్పురా, మా వాళ్ళు అంటున్నారు అన్నయ్య గారికి ఉంచేయండి, ఎలాగ వండేసాం కదా వేస్ట్ అయిపోద్ది అంటున్నారు వీళ్ళు. నాకు మనసాక్షి గుచ్చుకుంటుంది, ఏమో వీళ్ళేమో దేవుని పనికి వాడమన్నారు, క్రిస్మస్ నుంచి అప్పటికప్పుడు మాంసం తెచ్చి పెట్టాం. తర్వాత ఒకళ్ళు వెళ్తూ వెళ్తూ ఇంకొక 5,000 ఇచ్చారు. అక్కడికి ఎంత అయింది? 20,000 అయింది కదా. తర్వాత మళ్ళీ ఏదో మొత్తం 25,000 పైన వచ్చింది చేతికి. అవి వాడగా 31st watch night service కోసం వాడాం. వాచ్ నైట్ సర్వీస్ కొరకు వాడాం. అది అయిపోయిన తర్వాత దేవుడు ఆ వాచ్ నైట్ సర్వీస్ తర్వాత దేవుడు నాకు ఒక 25,000 అన్ని ఖర్చులు పోగా ఒక 25,000 దేవుడు ఇచ్చాడు. అన్ని ఖర్చులు పోగా అయితే ఆ 25,000తో కొన్ని సరుకులు తెచ్చి పెట్టాను, డబ్బులు ఏమీ లేవు. ఇప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాను, ప్రభువా మరి నాకు భయం వేస్తుంది, యూత్ క్యాంప్ అంటే చాలామంది ప్రజలు వస్తారు, వారికి ఎన్ని పెట్టాలి ప్రభువా ఎలాగని అన్నప్పుడు నాకు ఒక మాట అక్కడ మన ఎదురుగా గోడ మీద నేను నీకు సహాయం చేయవాడను అంటున్నాడు. నేను నీకు సహాయము చేయవాడను. కాబట్టి ఇవన్నీ నేను లెక్కేసినప్పుడు నాకు ఏం జరిగిందంటే, యూత్ క్యాంపు స్టార్టింగ్ రోజున ఇంక డబ్బులు ఏం లేవు, కూరగాయలు లేవు, ఏం చేయాలి అని ప్రార్థన చేస్తుంటే దేవుడు అక్కడ 10,000 ఇచ్చాడు. ఆ 10,000తో కొన్ని సరుకులు కూరగాయలు తెచ్చాను. సరే ఏం జరిగితే జరిగింది, దేవుడు పెట్టమన్నది దేవుడు, చెప్పింది దేవుడు అనుకున్న టైంలో ఇప్పుడు ఒక అన్న ఫోన్ చేసి, అన్న నాతో పాటు ఇంకొక ఆయన వస్తున్నాడు, మా ఇద్దరికి స్లీపర్ చేయించండి అన్నాడు. స్లీపర్ అంటే పడుకునేది. స్లీపర్ చేయించండి అంటే గుండెలో రాయబడిపోయింది. ఎంతరా అని చూస్తే ఒక టికెట్ 1600, రెండు టికెట్లు కలిపి ఎంత 3200. ఇదేంటన్నా ఆయన ఇలా అనుకున్నాను. అదే అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో అన్న ఫోన్ చేసి, అన్నా ఇంకొక ఇద్దరు వస్తున్నారు అన్నాడు. ఇంకొక ఓరి దేవుడా, నా అబద్ధం చెప్పాలేమో, వీళ్ళు వచ్చేస్తున్నారు. Debora అంటుంది, అయ్యా నీవు అందరికి వాళ్ళేమో వచ్చేస్తున్నారు, నువ్వేమో ఇలా భయపడిపోతున్నావు, ఏంటి పరిస్థితి? అయితే దేవుడు 40,000 ఇచ్చాడు. నిన్న దినాన్న డబ్బులు ఏమి లేవు, మళ్ళీ ఇల్లు గిఫ్ట్లు ఇవ్వాలి కదా, వాళ్ళకి బహుమతులు ఇవ్వాలి. నేను బట్టలు వేసుకున్న తర్వాత నాకు ఒక మాట ఎప్పుడు నాకు అది గుర్తుంటుంది. కీర్తనలు 20 అధ్యాయంలో పరిశుద్ధ స్థలంలో నుండి నేను నీకు సహాయం చేస్తాను. నేను వంకవారుడు ఉన్నప్పుడు ఫ్రిడ్జ్ మీద ఉండేది, ఫ్రిడ్జ్ మీద అది చిన్న బోర్డు ఇలా పెట్టే ఉంటాను.
నా మీద విరోధంగా కొంతమంది కూడినారు తెలిసింది నాకు. కూడినప్పుడు నా పరిస్థితి ఏంటంటే అల్ల కళ్ళల్లో ఉంది, గుండెలంతా భయమేసేస్తుంది, ఏమవ్వాలి అని అన్నప్పుడు నాకు ఆ భయానికి దప్పుకొచ్చేసింది. ఇది 2017లో సంగతి అండి, 2016లో సంగతి వినండి. దప్పుకొచ్చేస్తుంది. నేను మంచినీళ్ళు తాగుతూ నా ఇలాగా మంచినీళ్ళు తాగుతుంటే నా దృష్టి దాని పడింది. పరిశుద్ధ స్థలంలో నుండి నీకు సహాయం చేస్తా. అలాగే అక్కడ నుంచి బయటకు తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? సహాయం చేశాడు. ఇప్పుడు నేను ఏం చేశానంటే, Debora అంది, అదిగో అయ్యా నీకు వాక్యం ఎప్పుడు అదే గుర్తుంటుంది కదా అంది. అప్పుడు వెంటనే నేను ఏం చేశాను తెలుసా, నేను ఒక Debora అడిగాను, అమ్మా చికెన్ డబ్బులు లేవు, మరి లాస్ట్లో లవ్ ఫీస్ట్ పెట్టాలి కదా, నీ దగ్గర డబ్బులు ఉంటే ఇవ్వమ్మా అంది. ఆవిడ అంది, అయ్యా అందరికి ఇస్తావు నాకు ఇవ్వు నువ్వు, కాబట్టి నా దగ్గర ఇంతే ఉన్నాయి కొద్దిగా ఇచ్చింది. 1700 అంతే ఇచ్చింది. అదేం సరిపోద్ది, 4000 కావాలి. అప్పుడు ఆ బోర్డు పట్టుకుని, ప్రభువా ఇది మీరు చేయండి, ఎప్పుడైనా సరే ఎప్పుడు సమస్య వస్తే వాక్యం పట్టుకుని, ఏ వాక్యం పట్టుకుని ప్రార్థన చేసి దేవుడు జవాబు వస్తాడు. ప్రభువా ఇదిగో నా దగ్గర ఒక్క రూపాయి లేదు, చికెన్ కావాలి, నీ ప్రజలకు వచ్చిన వారికి గిఫ్ట్లు ఇవ్వాలి, కాబట్టి నువ్వు సహాయం చేస్తున్నావు అనుకున్నాను. అన్నప్పుడు నిన్న అయిపోయింది, ప్రార్థన అయిపోయింది, గుండెలు లట్టక లట్ట కొట్టుకున్నాయి. ఎందుకు ఏదో వచ్చేస్తే వెళ్ళిపోతారు కదా, లవ్ ఫీస్ట్ పెట్టాలి. కొంతమంది ఏమంటున్నారు, ఉత్తిగా సాంబారును మామూలు కాయగూరలు పెట్టేద్దామన్నారు వీళ్ళు, కానీ ప్రేమ మీద పెట్టాలి. ఎలాగా అనుకున్నప్పుడు ఒక సహోదరిని వెనకాలకు వచ్చి, అన్నగారు మీతో పనులు అని చెప్పి 200 నోట్లు కట్టని తెచ్చింది. నాకు లెక్క ఎడితే 10,000. అప్పుడు దేవుడు రకరకాల సొత్తు ఉంది, నేను కూర్చున్నాను, జేబులు పెట్టాను. జేబులు పెడుతుంటే ఆవిడ దగ్గర డబ్బులు అడిగాను కదా, అడిగిన దానికి కోపం వచ్చేసి డబ్బులు తీసుకున్నాం, డబ్బులు తీసుకున్నాం అంటాను. డబ్బులు తీసుకున్నాను, నా డబ్బులు తీసుకున్నావు అంది, నా డబ్బులు నాకు ఇచ్చాను అంటే నేను కుర్చీలో కూర్చుని ఇదిగో చూడు అన్నాను. కుర్చీలో కూర్చున్నాను కదా స్టేజ్ మీద, నీ దగ్గర డబ్బులు ఉండవు, నీ దగ్గర డబ్బులు ఉండవు, మొత్తం అన్ని పాడు చేసావు అంది. అన్నదప్పుడు తీసుకొచ్చి ఇదిగో కట్ట అన్నాను. అక్కడే పాట పాడుతూ తీసాను. అప్పుడు నేను చెప్పాను, నా దేవుడు నన్ను అవమానపరచలేదు, అక్కడి నుంచి నన్ను సైట్ చేసి చెప్పాను. చూసావా? అయితే దేవుడు కొందనాలు గిఫ్ట్లే 30,000 ఇచ్చాడు. వచ్చిన పరిశుద్ధులకి గిఫ్ట్లే 30,000 ఇచ్చాడు. దేవుడు అక్కలన్నీ తీర్చాడు. అంతేకాదు పరిశుద్ధులు, చాలామంది పరిశుద్ధులు ఏం చేశారు? కష్టాన్ని సమర్పించారు కదా. వంటశాలలో కావచ్చు, కూరగాయల కోడలు కావచ్చు, గొలుసు ప్రార్థనలో కావచ్చు. ఇంత ఘనంగా జరగడానికి కారణము గొలుసు ప్రార్థన. నేను నమ్ముతాను. బుధవారం రాత్రి స్టార్ట్ చేశాం, చేస్తూనే ఉన్నారు దేవుడు, వీళ్ళు చేస్తూనే ఉన్నారు, దేవుడు ఇస్తూనే ఉంటాడు.
కాబట్టి ప్రజలు ఫస్ట్ రోజు చాలా బాధపడ్డాను, 80 మంది రావడమే ఎట్లా నాయనా, 80 మంది వచ్చారు. నేను అనుకున్నాను ఇలా పెద్ద పెద్ద స్పీకర్లు ఇల్లు నిరుత్సాహపడతారనుకున్నాను. వాళ్ళు వాక్యం ఎలా చెప్పాడైనా ఒక 1000 మందికి చెప్పినట్టు చెప్పాడు కదా. కొంతమంది అయితే ఏమంటారు, 80 మందేనా అని చెప్తారు. కానీ ఆయన వాక్యం చెప్తుంటే ఆ వాక్యానికి ఒకసారి రాత్రి సువార్త గుడిలో వాక్యం చెప్తుంటే దెబోరక్క, అయ్యా నా ఎంట్రుకలు చూడు లేచి నిలబడ్డాయి అంది. చూసారు దేవుని సన్నిధి ఎంత అనుభవించాం కదా. ఆ స్టేజ్ మీద నేను కూడా దేవుని సన్నిధి అనుభవించాను కదా. రెండో రోజులు కూడా చూడు, రెండో రోజులు కూడా బండ సందులు నిలిచడం తగిన వాడు. ఇవన్నీ వాక్యం ఎంత సమృద్ధి అయిన వాక్యం అనుభవించాం కదా. తర్వాత నలుగురు ఐదుగురు సేవకు సమర్పించుకున్నారు. బండ సందులో నిలుస్తామని కొంతమంది రక్షించబడ్డారు కదండి. దేవుడు ఆ విధంగా వీళ్ళందరూ ప్రసంగికులు చిన్న పాటలు పాడుతుంటే, ఆ పాట నీ పాద సన్నిధిని పాడుతుంటే, అన్న పాడుతుంటే నా గుండె హృదయము అది జేసీరావు అంకుల్ గారు కట్టారు. ఏసయ్యా ఆ పాట నా గుండె నిండి పొర్లుచున్నది. ఆ పాట పాడమన్న పాడలేదు కానీ ఎంత చక్కగా పాటలన్నీ ఎలా ఉన్నాయి, ఎలా ఉన్నాయి, జీవంతో ఉన్నాయి. అస్సలు దెబోరక్క కట్టిన పాట అన్నిటికీ హైలైట్ అయిపోయింది కదా. అన్నిటికీ అందరూ నిన్న వచ్చిన వాళ్ళు అంటున్నారు, అక్కడికి వెళ్ళిన తర్వాత మేము భోజనానికి వెళ్తే ఆ బ్రదర్ అంటున్నాడు, ఈరోజు వాక్యం చెప్పానన్నా, ఏంటో బ్రదర్ అన్ని పాటలు గుర్తు రావట్లేదు కానీ సిస్టర్ గట్టి పాట నోట్లో ఆడేస్తుంది అన్నాడు. చాలామంది అంటున్నారు కదా, ఆ బద్దలైన సందుల్లో నిలుచుటకు వాక్యం. ఆ పాట పాడుతుంటే ఫస్ట్ చరణము అబ్రహాము సంతానము, అబ్రహాము లోతు కొరకు ప్రార్థన చేస్తే ఎలా కట్టింది నాకు అర్థం కాలేదు కానీ ఆ పాట ఆ రాస్తుంటే పిచ్చిద్దరు రాసుకుంటుంది అనుకున్నాను నేను. కానీ పాట పాడినప్పుడు ఫస్ట్ చరణంలో ఏముంది, అబ్రహాము లోతు కొరకు ప్రార్థన చేస్తే మోయాబీయులు రూతు వచ్చి అబ్రహాము వంశంలో చేర్చబడింది అన్నాడు. ఆ పాట పాడినప్పుడు నా గుండె ఒక్కసారి పడకను అన్నాడు. చూసారా ఎలా పరిశుద్ధాత్మ దేవుడు ఎలా రాయించాడండి పాటలు, ఎంత చక్కగా ఉన్నాయి పాటలు కదా. వచ్చిన వాళ్ళు కూడా ఎంత చక్కగా ఏమండి, ఎక్కడ చూడండి వంటశాల పనిచేసేవాళ్ళు కానీ ఒక్క సౌండ్ వినపడిందా? పనిచేసేవాళ్ళు అక్కడ బొచ్చులు తోమేవాళ్ళు ఏమండి, దాకలు తోమేవాళ్ళు ఏమైనా గొడవ పెట్టారా? లేదు. ఏమండి ఇక్కడ కానీ ఏమైనా ఉందా, అక్కడ కానీ ఉందా? అంత సమాధానంగా దేవుడు చేశాడు. దానికి కారణం ఏంటి? ప్రార్థన.
నిష్ప్రయోజనమైన దాసులం, దేవుడు గొప్ప కార్యములు చేశాడు కదా. కాబట్టి దేవుని ప్రజలు క్షేమంగా వచ్చిన వర్తమానికులు కూడా ఎంత సంతోషించారండి. సి ఇజ్రాయెల్ మా తమ్ముడు వచ్చాడు, నేను భక్త్ సింగ్ గారి గురించి చెప్పాడు. చెప్తే ఆయన అంటాడు, అన్నా ఇక్కడ దేవుడు ఉన్నాడన్నా, ప్రతి మాట నాకు తాకుతుందన్నా, ప్రతి మాట నాకు తాకుతుందన్నా, దేవుడు ఉన్నాడన్న ఇక్కడ అని చెప్పి వెళ్ళాడు. ఎవరికి కావాలండి ఆస్తి? మన పేదవాళ్ళమే, కానీ మన దగ్గర డబ్బులు లేవు. కానీ ఎవరున్నారు? ఎవరున్నారు? చాలు. అందుకే కీర్తనకారుడు ఏమన్నాడు? ఆసాపు అంటాడు, ఆకాశమందు నువ్వు నాకుండగా ఈ లోకంలో ఏది నాకు చాలు. దేవుడు ఉంటే చాలు మనకి. అదే పరిగెత్తుకు వచ్చేసాయి. దేవుడు ఉన్నాడు కనుక ఏం చేశాడు? ఆహారము సమృద్ధి ఆహారం వచ్చింది. ఆ వంటశాలలో ఎన్ని యూత్ క్యాంపుల్లో అయినా సరే ఆ వంటశాలలో అన్నం బోలు మిగిలిపోయి పారేసేవాళ్ళు, సాంబార్ పారేసేవాళ్ళు, రుచి పసి ఉండేది కాదు. కానీ ఈ యూత్ క్యాంపులో దేవుడు ఎంత చేశాడు? ఎంత చేశాడండి కదా? ఎంత రుచి ఉందండి ఆహారం కదా. మంచి మంచిగా ఆ కిచెన్లో తుంబలు తుంబలుగా పనిచేశారు కదా, ఎవరికైనా పనిచేశారు చక్కగా టైం టు టైం, ఎక్కడ ఆలస్యము అవ్వలేదు. కాబట్టి అన్నీ ఎవరు చేశారు? దేవుడు తన ఆత్మనుంచాడు. కాబట్టి మనము దరిద్రులమని ఆయన తెలుసు, చేతకాని వారమని తెలుసు, నేను లేకపోతే వీళ్ళు ఏం చేయలేరని కదా. ఆయనకి మన మధ్య ఏమొచ్చింది? మన మీద జాలి వచ్చింది కదా. తండ్రి ఏమంటాడు కొడుకుని, నేను లేకపోతే వీడు బ్రతకలేరురా, నేను లేకపోతే కదా. కొంతమంది ఏమంటారు తల్లిదండ్రులు, నేను చచ్చిపోయిన తర్వాత నా కొడుకు ఎలా బతుకుతాడో, నాకు పిచ్చోడు ఈ కొడుకు ఎలా బతుకుతాడు అనుకుంటాడు. కానీ ఆయన ఏమనుకున్నాడు దేవుడు, నేను లేకపోతే అక్కడ వీళ్ళు ఏం చేసుకోలేరురా కదా. మనం ఎవరు అండి? మూర్ఖులం కదా, మనకేమీ తెలియదు. కానీ మహానుభావుడు దేవాది దేవుడు మన మధ్యలో ఉండి తన ఆత్మ నుంచి ప్రతీది మర్యాదగా క్రమముగా దేవుడు జరిగించినందుకు దేవునికి శతకోటి వందనాలు, దేవునికి కృతజ్ఞత. కాబట్టి ఇప్పుడు మనం చూసాం కదా. కాబట్టి దేవుడు ఇదంతా నా భక్తి కాదు, మన భక్తి కాదు, కేవలము మనం పనివారము, ఆయన ఇచ్చాడు, మనం ఖర్చు పెట్టాం. వాక్యం ఆయింది, స్థలం ఆయింది, మనం ఆయన వారము, ఆయన ప్రజలము, ఆహారం ఆయింది, నీళ్ళు ఆయింది, టీ ఆయింది. మనం ఎవరమండి? పని వాళ్ళు తీసుకెళ్ళి ఇచ్చామంతే కదా. టీ ఇచ్చిన వాళ్ళు నేను ఇచ్చాను అంటాడా? అంటాడండి? నా వల్లే టీ తెచ్చుకుందా చెప్పండి. హోటల్ యజమానుడు ఇడ్లీ పిండి అవన్నీ తెచ్చి పనివాడికి ఇచ్చాడు, ఇవ్వకపోతే వస్తాయా? పనివాడు వచ్చి నేను తెచ్చానండి ఎలా ఉందండి అంటాడండి. అంటే యజమానుడు ఏం చేస్తాడు? ఒక తందు అంటాడు.
కాబట్టి ఇచ్చింది ఎవరు? తీసుకెళ్ళింది ఎవరు? మనం. ప్రజలకు ఇచ్చింది దేవుడు ఇమ్మని ఇచ్చాడు, ఇచ్చాడు. కాబట్టి దేవునికి ఎంతో వందనాలు. ఈ విధంగా ఇద్దరు సహోదరులు, ఇద్దరు సహోదరులు కేవలం ఆరాధన మాత్రమే చేయాలి. తర్వాత ముగించి మన ప్రేమందులోనికి వెళ్తాం. దేవుడు మీ అందరు చేసిన దాన్ని బట్టి ఎంతో వందనాలు. మీరందరూ సమర్పించుకున్నారు. మీరందరూ ఏం చేశారు? సమర్పించుకున్నారు, హృదయపూర్తిగా చేశారు. కనుక మీ శక్తి, మీ బలాన్ని, మీ సమయాన్ని, మీ సమర్పణ దేవుని దగ్గరికి తీసుకొచ్చారు కనుక దేవుడు నిండారులుగా మిమ్మల్ని దీవించి మీ పిల్లలను ఆశీర్వదించి రాబోయే దినాల్లో మీ కుటుంబం దేవుని కొరకై మహిమార్థముగా దేవుడు వాడబడును గాక. చేయండి. ఇద్దరు సహోదరులు, బోయజు, తర్వాత గిజ్జోను, అలాగే తబిత.